అసలు నువ్వు చెప్పిందంటే అసలు పాయింట్ లేదు.
నువ్వు గచ్చిబౌలి నానక్రామ్ కూడా ఆ కూడా ఈ కూడా తిప్పకుండా చక్కగా సీదా పాయింట్కు రా.
మాట్లాడియాల కదా మనుషుల్ని.
మాట్లాడేటప్పుడు సరిగ్గా పాయింట్ లేనప్పుడు ఏం మాట్లాడతావు నువ్వు? అది గచ్చిబౌలి పోతా అంటావు.
ఇదే పరిస్థితి బిగ్ బాస్లో సేమ్ డిట్టో.
మన నబీల్ భయ్య సోని అక్క మొత్తం ఫుల్ ర్యాంప్ అడిచేసారు,
ఆదిత్య కూడా పాపం ఆయన మాట్లాడుతున్నట్టు నేను ఏమన్నా చెప్పు చెప్పని అమ్మ ఫస్ట్ చెప్తాడు, చెప్పు చెప్తాడు, చెప్పని ఫస్ట్ నువ్వు.
అరుస్తుంది.
ఓకే,
ఇక మొత్తం మీద ఈ వారం నామినేషన్ ప్రక్రియ మాత్రం ఫుల్ రచ్చ రచ్చ.
మినీ ఫిష్ మార్కెట్ నిజంగానే
అదొక షేవింగ్ చేసుకుంటాం కదా ఫోము, ఆ ఫోమ్ కొట్టాలి ముఖం మీద, ఇద్దరిని రామినేట్ చేయాలి, వాళ్ళ ముఖం మీద బురద కొట్టు, బురద కాదు బూజు కొట్టుర్రి అని చెప్పిండు ఆయన.
షేవింగ్ క్రీమ్ కొట్టుర్రి.
ఇక అందరు ఫుల్ ఇలా ఫుల్ అంతే మొత్తం దీని మీద హైలైట్గా ఎవరిదైందంటే నబీల్ భయ్య సోనియా అక్కనే.
ఓకే, సోనియా.
ఆయన పట్టుకు ఆయన ఏదో పాయింట్ చెప్తుండు. ఇప్పుడు నామినేషన్ ప్రక్రియ అంటే ఏంది? నువ్వు చెప్తున్నప్పుడు నేను సైలెంట్గా ఉండాలి, నేను చెప్తున్నప్పుడు నువ్వు సైలెంట్గా ఉండాలి.
అవును, అట్లా కాదు, ఆయన చెప్తున్నాడు ఈమె ఏంది చెప్పు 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 చెప్పని అమ్మ ఆయనని చెప్తున్నాడు ఆల్రెడీ. ఇంకోటి ఏంటంటే తన వాయిస్కి సంబంధించి ఆయన గట్టి గట్టిగా మాట్లాడి అంటే ఆమె కంప్లైంట్లు ఎక్కువ చేస్తుంది బేసికలీ. అండ్ ఓవరాల్లీ
ఈడైతే నన్ను చెప్పాలి.
వినట్లేదు, అది బిగ్గెస్ట్ ప్రాబ్లం సోనియా దగ్గర.
అంటే అట్లా అసలు ఈ మధ్య నేను సోషల్ మీడియాలో బాగా ట్రోలింగ్ కొన్ని మీమ్స్ క్రియేట్ చేస్తారు కదా, బాగా చూసిన వాళ్ళు మన ట్రోల్స్ అని ఫస్ట్ ఉంటారు. మన ఈయన పెద్ద మనిషి మణికంఠ, ఇంకొక మనిషి ఇగో ఈడున్నాడు మన నిఖిల్ భయ్య, ఇద్దరు ఏదో లవ్ ట్రాక్ నడిపిస్తారంట.
మణికంఠ నిఖిల్ అయ్యో నిజంగా పాప, అంటే స్టార్టింగ్ ఎపిసోడ్ నుంచి కూడా నిఖిల్ పాపం ఫస్ట్ డే నుంచి నాకు దగ్గర తీసుకోవాలని ఆయనతో మంచిగా ఉండాలని ట్రై చేసిండు. ఆయన తర్వాత వీళ్ళిద్దరు మంచి క్లోజ్ అయ్యారు. సో ఈ మధ్య ఏంటంటే brother best best buddies best brothers అనే విధంగా వీళ్ళు అట్లా చూపిస్తున్నారు,
మంచిగా full మాట్లాడుకుంటున్నారు, కొట్లాడుకుంటున్నారు. అంటే ఏం సీరియస్ మాట అన్నా కూడా వాళ్ళు సీరియస్ తీసుకోకుండా దాన్ని జోక్గా తీసుకోవడము, హగ్ తీసుకోవడము.
జోవియల్గా తీసుకుంటున్నారు.
అంటే సోనియా ప్లేస్లో అయినా తీసుకోవడం. బయట ఎట్లుంటుంది ఇక రొమాంటిక్ గాయస్ అని మీమ్స్ క్రియేట్ చేసి ఆమె పెడుతున్నారు.
అండ్ ఇంకోటి నైనిక కూడా మణికంఠని నామినేట్ చేసినప్పుడు I love you అని చెప్తున్నాడు.
అవునవును.
ఆల్రెడీ మణికంఠకి నాగార్జున గారు టెలికాస్ట్ చేసింది అర్థమైనట్టుంది.
హగ్ చేసుకోవడం, అవును.
అప్పటికైనా ఆయన అర్థం చేసుకుంటే బాగుంటుంది.
అయినా ఆమె ఏం పాయింట్ చెప్తుంది ఇప్పుడు, నీ కారణికే అంటే నీకు ఓపిక లేనప్పుడు అంటే నీవు డిస్కరేజ్ అయినా ఓకే, కానీ వేరే వాళ్ళని డిస్కరేజ్ ఎందుకు చేస్తామని ఆమె అడుగుతుంది.
కరెక్టే, ఆ మన దాంట్లో కూడా పాయింట్ ఉంది. అంటే ఇప్పుడు తను యాక్చువల్గా గేమ్ ఆడుతున్న టైంలో ఈయన వచ్చి ఏమవుతుంది అంటే డిస్కరేజ్ చేస్తున్నాడు, అట్లా చేయడం కరెక్ట్ కాదు.
నువ్వు ఆడతలే ఓకే, మరి వేరే వాళ్ళని ఎందుకు డిస్కరేజ్ చేయాలి? వాళ్ళు ఆడుతున్నారు కదా.
అండ్ ఇంకా మెయిన్ క్యారెక్టర్ అంటే ఆదిత్య, మళ్ళీ సోనియా. అంటే సోనియా ప్రతి దాంట్లో ఉంటుంది అనమాట. Sonia is common in everything, ఇది మాత్రం పక్కా.
అది కొట్లాట్ల కావచ్చు, ఇంకేమిట్లా అంటే ముఖ్యంగా కొట్లాటలనే ఫస్ట్ ఉండదు ఆమె. ఆట ఏడు ఉండదు కానీ గయ్యా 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 వాళ్ళనికే బరాబర్నే మాట్లాడుతూ ఉంటుంది.
సో
అది తప్పమ్మా అని చెప్పి బాగా బరాబర్నే మాట్లాడుతూ ఉంటుంది.
ఇప్పుడు సాయి ఓం అనుకుందాం, ఇప్పుడు ఆయన ఏదైనా మాట్లాడుతున్నాడు అనుకో, నేను ఒక నిమిషం వింటా
మీరు అది అట్లా చెయ్యొద్దు, మీరు అక్కడ పాయింట్ ఇట్లా
కదా, అంత సున్నితంగా మా ఏం చేసినా నేను, నా తప్పేముంది అసలు.
బరాబర్ మాట్లాడతా నేను, అయినా మాట్లాడతా నేను, అయినా మాట్లాడతా నేను.
ఇంకా ఇంకా సోనియా చూడు ఇంతే ఉండే ఆమె.
ఇట్లా. ఆ!
లైక్ ఆదిత్య మాట్లాడకపోయినా కూడా తను మాత్రం పక్కా మాట్లాడుతూనే ఉంది.
ఆ!
And main thing, Aditya nomination నిజంగా పర్ఫెక్ట్గా చేసిండు. ఆమె గుసగుసలు ఎక్కువ అవుతున్నాయి, గేమ్ తక్కువ అవుతుందని.
ప్రతి ఒక్కటి.
ఆబ్వియస్లీ పొద్దున్న లేచి నుంచి పృథ్వీ దగ్గర ఉంటుంది, లేకపోతే నిఖిల్ దగ్గర ఉంటుంది.
ఖచ్చితంగా. ఆ! నిఖిల్ దగ్గర ఉంటది. లేకపోతే వేరేళ్ళకు ఏదో చెప్తుంటారు.
అంటే గాసిప్స్ ఎక్కువగా ఓకే ఫైన్, తన స్ట్రాటజీ అనుకోవచ్చు, గుడ్, అట్లుంటేనే జనాలకు కూడా నచ్చుతుంది, what ever, అది తన పర్స్పెక్టివ్.
వచ్చిన 3 రోజులు
బట్ నామినేషన్ టైంలో అట్లీస్ట్ కొన్ని సీజన్స్లలో అట్లీస్ట్ వ్యాలిడ్ రీజన్, పెరుగు నచ్చలేదనో, గుడ్డు పగలేదు, సమ్ గుడ్ రీజన్స్, ఇవి నాకు గుడ్డే అనిపిస్తాయి.
మాట్లాడడానికి హ్మ్.
ఇంకా నువ్వైతే ఏం చెప్పాలో నీకు అర్థం కాక నీకు చెప్పినా అర్థం కాదంటుంది ఓంకి,
అంత ఆన్ చేయనీయలేరు. ఏదో కళ్ళకి కనిపించింది ఇది చెప్పాలిరా భయ్ అని ఇట్లా చెప్తుంది.
అంతే. ఆయన అప్పటికి అడిగిండు, చెప్పు నీకేం ఇంకేమున్నాయంటే నేను చెప్పినా నీకు అర్థం కాదు, సో నీకు లేవు కదా, సరే నామినేట్ చెప్తా దా అని అప్పుడు అంటుంది.
ఆ!
ఆయన ఇంకా నీ దగ్గర లేనప్పుడు ఆయన ఎందుకు వస్తాడమ్మా, నాకు అర్థం కాదు.
హ్మ్.
సో ఓవరాల్గా చూసుకుంటే ఎక్కడ చూసుకున్నా కూడా సోనియా మాత్రం కామన్.
వాళ్ళు బొమ్మరిల్లు స్పూఫ్ గిట్ట చేసిర్రు.
బొమ్మరిల్లు ఫాదర్
కాదమ్మా, నువ్వు గుడ్డు తీసుకెళ్ళి అడ్డంగా పెట్టకూడదు. ఇట్లా నిలువుగా పెడితే అది నిల్చుంటది.
ఇక పాపం మణికంఠ అండ్ ఆదిత్య, నువ్వు నాకు బొమ్మరిల్లు ఫాదర్ లాగా ఉండకు అంటున్నా.
<laughs> చెయ్యమని చెప్పు ఓకే. కానీ ఎట్లా చేయాలనో దాన్ని ఈడబెట్టాలి అంతా నాకు చెప్పకు. బొమ్మరిల్లు లైక్ ఫాదర్ అట్లా చెయ్యకు అని ఈయన అంత చెప్తున్నాడు.
ఇక
ఆయనేమో I love you. I love you అంటుండు.
అంటే మణికంఠది సమ్ వేరే ట్రాన్స్లో వెళ్తున్నాడు అబ్బాయి.
<laughs>
లైక్ ఆయన గేమ్ మీద కంటే కూడా మొన్న సండే ఆయన అప్పటికి సాటర్డే రోజు అంటే నాగార్జున చూపించిన తర్వాత కూడా, సార్ చూపించిన తర్వాత కూడా ఆయన ఇట్లనే బిహేవ్ చేస్తున్నాడు అంటే.
ఆ! బయటకొచ్చినంక అభయ్ నవీన్ ఇట్లా చెప్పిండు ఈయన గురించి. అంటే ఈయన ఒక స్ట్రాటజీ ఉపయోగిస్తూ, అంటే మనం బయట టీవీలో చూస్తున్నామంటే ఓకే వాళ్ళు ఇట్లా చేస్తారు, లోపల ఎట్లుంటుంది అది సపరేట్ ఉంటుంది, మనకు కనిపించేది ఓన్లీ. అంటే ఆయన లోపలికి వచ్చింది కాబట్టి ఆయన చెప్పి ఈయన ఏమని చెప్పిండు అంటే మణికంఠ స్ట్రాటజీ ఉపయోగిస్తుండు, ఆ సిచ్యువేషన్ తగ్గట్టు ఏడుస్తుండు, సింపతి చేసుకోవాలని ట్రై చేస్తున్నాడు అని ఆయన చెప్తుండు.
ఓకే, ఆహా, ఓకే,
మరి ఇది ఎంత మనం కరెక్ట్ అంటే ఆయన దగ్గరుండి ఆయన ఇటు చెప్పిండు గుడ్ల టాస్కులా నిఖిల్ గుంజి ఆడ పడేసినప్పుడు <laughs> నెత్తి ఉన్నాడా పోయినరా బాబా అని. అంటే దగ్గరుండి చూసిండు కదా ఆయన ప్రెస్ మీట్లో చెప్తుండు.
అర్థమైపోతుంది. Okay, so next Yashmi and Prerana, వీళ్ళిద్దరిది ఎక్కువగా కనిపిస్తలే. అండ్ మోరల్ నాకు విష్ణుప్రియది ఎక్కువగా అనిపించలే, చాలా సింపుల్గా వచ్చేసి నామినేట్ చేసి వెళ్ళిపోయింది.
అప్పట్లో ప్రతి దాంట్లో మాట్లాడడం కానీ గేమ్ ఆడడము
సరే నాకు విష్ణుప్రియ మీద యాక్చువల్లీ కొంచెం రెస్పెక్ట్ పెరుగుతుందన్నమాట డే బై డే.
సైలెంట్గా ఉంటుంది.
అండ్ ఇంకో విషయం, నేను ఇవాళటి ప్రోమో గురించి కూడా ఒక విషయం చెప్పాలి. ఇటు యష్మి ఏంటంటే కొంచెం సెంటిమెంటల్ అయ్యింది ప్రోమోలో. అండ్ అదేవిధంగా సోనియా కొంచెం అంటే ఏదో something is wrong with her నిజంగానే.
ఖచ్చితంగా ఆమె ప్రతి ఒక్కరి దగ్గర పోయి మాట్లాడుతుంది. ఇంకా వాళ్ళు ఏం చెప్పారు ఏం తెలుసుకొని వాళ్ళకి గుసగుసలు చెవులో చెప్పడము, కొట్లాటలు క్రియేట్ చేయడము.
అండ్ తప్పుగా చెప్తుంది. ఇప్పుడు ఇతని గురించి నాకు తప్పు తెలిసిందనుకో, అది ఈ మనిషి పలానా పని చేశాడు అన్నది నాకు తెలిస్తే, అయ్యో ఆయన అక్కడికి వెళ్ళిండంట, అక్కడ యాక్సిడెంట్ అయిందంట, ఇంత పెద్ద అంటే లైక్ చాలా ప్రొలాంగ్ చేసి చెప్పడం కానీ, అంటే కొంచెం రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతుంది.
చచ్చిపోయిండంట.
అంటే ఇవాళ ఎపిసోడ్ ఎలా ఉంటుందో దాన్ని బట్టి చూస్తే ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనేది అయితే క్లియర్ కట్గా అర్థమైపోతుంది మనకి. నెక్స్ట్ ఎవరు సాయి? ఇంకా వాళ్ళు మిగిలిర్రా? ఏ నిఖిల్ బ్రో,
మిగిలి అంటే అసలు ఆ నిఖిల్ ఏం చేస్తున్నాడు?
నిఖిల్ పృథ్వీ.
<chuckles> ఇలా మనకి ఇప్పుడు ఎవరన్నా మహారాజు గాని మహారాణి వస్తుంటే స్వాగతం అని చెప్తారు ద్వారపాలకులు.
పృథ్వీ అయితే తుమ్మిన దానికి దగ్గర దానికి మాట్లాడుతున్నాడు.
అట్లా సోనియాకు ఒక దిక్కు పృథ్వీ ఉంటాడు, ఒక దిక్కు నిఖిల్. వీళ్ళిద్దరు ఆమెకి ఆమె మహారాణి, వీళ్ళిద్దరూ అంటే చెలికత్తెలు అనుకోవచ్చు. ఒక ఏంది అసలు ఆమె ఏడవైనా ఆమె మాట్లాడి ఎవరో ఒకటి చెప్పిర్రు ఈ పాయింట్.
చెలికత్తెలు ఆడోళ్ళు ఉంటారు సాయి.
నబీలే చెప్పిండు, అట్లనే అనుకోవచ్చు మరి. నబీలే చెప్పిండు ఈ పాయింట్. సోనియా ఉంటే మీరిద్దరు నీకు ఒక చిన్నోడు పెద్దోడు నీ పక్కన ఎప్పుడైతే ఉంటారు, అట్లా లేకుండా చూస్తే ఆ ఆట నాకు నచ్చలేదు అనే విధంగా ఆయన చెప్తే మళ్ళీ దానికి కూడా ఆర్గ్యూ చేస్తుంది ఆమె, బరాబర్ నేను మాట్లాడతా, బరాబర్ నాతో పాటు ఉంటారని చెప్తుంది.
అయ్యో. ఏం మాట్లాడు,
ఏంది అసలు ఏం చేస్తారు ఈ చిన్నోడు పెద్దోడు, ఇలా పేర్లు అయితే బాగా పెట్టిర్రు ఎవరు కానీ.
మంచిగా ఉంది యాక్చువల్లీ.
ఓవరాల్గా ఇట్లా అంటే అందరు నామినేట్ చేసిర్రు, అంటే మీరు ఇట్లా చూసిర్రు. సో అంటే ఎవరిది జెన్యూన్ ఉంది, ఎవరిది ఫేక్ ఉంది, ఉట్టుట్టి రీజన్స్ ఎవరు ఉన్నాయి, మీరేమనుకుంటారు ఖచ్చితంగా కామెంట్ చేయరు. సో ఈ వీక్ ఎవరు పోతారు అనుకుంటారు అది గిట్ట కామెంట్ చేయరు.
బాయ్.